M news కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం రాజగోపాల్ స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఉచిత సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించారు. సుమారు 1000 మంది దంపతులు పీటల మీద కూర్చుని వ్రతాలకు నోచుకున్నారు. వేద పండితులు శ్రీధర్ ఆచార్యులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ చైర్మన్ శ్రీరామ్, ఈవో రామచంద్రుడు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ముందస్తు ఏర్పాట్లు చేశారు.
జై శ్రీరామ్. ముందుగా భక్త మహాశయులందరికీ కూడా శ్రీ రాజగోపాల స్వామి వారి యొక్క శుభాశీస్సులని అందజేస్తూ పరమ పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని మన రాజగోపాల స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత కార్యక్రమాలను ప్రారంభించి ఇది 14వ సంవత్సరం. మొట్టమొదటి సంవత్సరం కేవలం ఒక 100 మందితో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి ఈరోజు సుమారు 1000కి పైగా కూడా జంటలు ఈ యొక్క సత్యనారాయణ వ్రత కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. కేవలము నరసాపురం నుంచే కాక జిల్లాలలో వివిధ ప్రాంతాల నుంచి కూడా ఎంతో మంది భక్తి శ్రద్ధలతో రాజగోపాల స్వామి వారి యొక్క ఆలయంలో వ్రతం చేసుకుంటే మనకంతా కూడా మంచి జరుగుతుంది అనేటటువంటి ఒక భావనతో ఎంతెంతే ఒతడింతే అన్నట్టుగా ఒక 100 మందితో ప్రారంభమైనటువంటి ఈ యొక్క వ్రత కార్యక్రమము ఈరోజు మీరు చూస్తున్నారు. ఇన్ని వేల మంది వచ్చి చేసుకుంటున్నారంటే ఆ రాజగోపాల స్వామి మరియు ఆ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో ఇంత కార్యక్రమాన్ని చేసుకోగలుగుతున్నా. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో విచ్చేసి పాల్గొన్నటువంటి భక్త మహాశయులందరికీ కూడా ఆ రాజగోపాల స్వామి వారి యొక్క శుభాశీస్సులని వీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులని కూడా అందజేస్తున్నా. జై శ్రీరామ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.